అప్పటికప్పుడు చేసుకునే దోశ అండి. ఇదైతే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే దోశ, ఇంటిల్లిపాది ఇష్టంగా తినే దోశ అండి ఇదైతే. ఇప్పుడైతే కడప కారం కూడా వేసేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది వేసుకుంటే. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి దోశ పల్లీ చట్నీ. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే అండి. కిచెన్ అండ్ బ్లాగ్స్ అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ అయితే మీ సపోర్ట్ వల్ల మరింత ముందుకైతే వెళ్ళింది. ఇవాల్టి వీడియో ఏంటంటే పచ్చి కొబ్బరితో అండి దోశ, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే దోశ అండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కొబ్బరితో దోశ అండి. ఇదైతే ఎలా చేయాలో చూసేద్దాము. ఒక కప్పు రవ్వ అండి. ఇదైతే సోజీ రవ్వ అంటాం కదా, అదే అండి. అలానే ఒక కొబ్బరి గిన్నె అండి. ఇదైతే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలానే సాల్ట్. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో అయితే రవ్వ అయితే వేస్తున్నా అండి. ఈ రవ్వ ఒక 2-3 టైమ్స్ కడుక్కొని మనం మంచి వాటర్ అయితే ఒక కప్పు వేసుకోవాలి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఇలా 2-3 సార్లు అయితే కడిగితే మనకి ఏదైనా డస్ట్ ఉంటే కూడా అందులో వెళ్ళిపోతుంది. ఇవైతే నీళ్ళు వంపేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే మంచినీళ్ళు అండి. ఒక కప్ అయితే వేస్తున్నాను నేను వాటర్. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు వాటర్ అయితే వేసేసుకొని ఇది ఇలా నానబెట్టుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ అయితే ఇలా నానబెట్టుకున్నాము. చూడండి, ఇప్పుడైతే ఈ కొబ్బరి గిన్నె క్లీన్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోశలోకి అయితే కడప కారం అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ దోశలోకైనా తీసుకోవచ్చు. అలానే ఇక్కడ 2 ఆనియన్స్ అయితే తీసుకున్నా అండి. అలానే ఇందులో షుగర్ అండి, కొద్దిగా స్కిప్ కూడా చేయొచ్చు మీకు వద్దనుకుంటే. అలానే కొద్దిగా సాల్ట్, కొద్దిగా అంటే కొద్దిగా కారం. ఇంతే అండి, కడప కారం అయితే రెడీ అండి. ఇదైతే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, కారం, ఉప్పు, ఆనియన్స్ అన్నీ ఇంట్లో ఉండేవే, టేస్టీగా ఉండే కడప కారం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. కడప కారం కూడా రెడీ అండి. ఇప్పుడైతే పల్లీ చట్నీ అయితే చేసేసుకుందామండి. కొద్దిగా పల్లీలు, అలానే కొబ్బరి, పచ్చి కొబ్బరి, అలానే ఒక ఆనియన్, ఒక టమోటో, ఒక 4 పచ్చిమిర్చి అండి. అలానే కొద్దిగా పుదీనా, కొత్తిమీర ఇలా వేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. చట్నీ అయితే టేస్ట్ అనేది అదిరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టుకొని, ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇక్కడ పల్లీలు అయితే వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దూరగా అయితే వేయించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే ఇలా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇదైతే బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. అలానే కొత్తిమీర, అలానే పుదీనా కూడా వేసేసుకోవాలండి. ఇది కొద్దిగా మగ్గాక చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఇలా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. టేస్ట్ అయితే ఇలా చేసుకున్నారంటే పల్లీ చట్నీ అదిరిపోతుంది. చూడండి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఇందులో ఫస్ట్ పల్లీలు అయితే వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఈ పచ్చి కొబ్బరి కూడా ముక్కలు వేసేసుకొని ఫస్ట్ ఇది మిక్సీ పట్టేసుకోవాలండి. ఈలోపు అవి చల్లారాక టమోటా అన్నీ కూడా వేసేసుకోవడమే అండి. ఇలా మిక్సీ పట్టాక మనము ఈ మగ్గించుకున్న ఈ పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్ కూడా వేసేసుకోవడం అండి. ఇలా వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవడం. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటే త్వరగా అయితే గ్రైండ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లో అయితే వేసుకున్నామంటే చట్నీ అయితే రెడీ అండి. పోపు అయితే వేసుకుంటే చట్నీ రెడీ. చూసారా, ఒక బౌల్లో అయితే ఇది వేసేసుకుంటున్నాను చట్నీ. చూడండి ఫ్రెండ్స్, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని మనం కొద్దిగా పోపు అయితే వేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ. చూసారా, కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసేసాను, కొద్దిగా కరివేపాకు వేసుకున్నామంటే పోపు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, చట్నీలో అయితే ఇలా పోపు అయితే వేసేసుకున్నామంటే చూసారా, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లేట్ ఎందుకు, దోశ అయితే వేసుకోవడమే. చూడండి, పెన్నం అయితే పెట్టాను, కానీ ఇక్కడ బాగా వేడైంది. ఇప్పుడైతే మనము కొద్దిగా ఆనియన్ అయితే తిక్కున్నామంటే మనకి దోశలు విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయండి. అండి ఇప్పుడైతే దోశ వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే వేసేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చండి ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోశ వేసుకుని ఇక్కడ ఒకటి మందంగా వేసుకుందామండి, ఇంకొకటి పల్చగా వేసుకుందాము. ఇదైతే చూసిద్దాము. ఇక్కడ ఆయిల్ అయితే వేసేసి కొద్దిగా మూత పెడితే త్వరగా అయితే త్వరగా అయితే కాలుతుందండి. చూడండి, ఇప్పుడైతే త్వరగా కాలుతుంది. చూసారా, ఈజీగా అయితే తీసేయచ్చు. కొబ్బరి దోశ అండి. చూసారా, వైట్ కలర్గా చాలా కలర్ఫుల్గా ఉంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు.
చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ. చాలా టేస్టీ. చూడండి, దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక దోశ అయితే వేసుకుందామండి. చాలా రుచికరంగా ఉండే దోశ అండి ఇదైతే. ఇప్పుడైతే పెద్దగా వేసేసుకుందాము ఒకసారి. కొద్దిగా ఇలా ఆయిల్ వేసుకున్నామంటే రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దోశ అయితే బాగా కాలి ఉంటుంది. చూసారా, అస్సలు విరిగిపోకుండా మనం రెగ్యులర్ దోశ ఎలా చేసుకుంటామో అలా. చూసారా? చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే బాగా కాలింది కదా. ఇప్పుడైతే ఇందులో కడప కారం కూడా వేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, కొబ్బరి దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ. కడప కారం అలానే దోశ. చూసారా, చాలా అంటే చాలా బాగుండే దోశ అండి ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి దోశ అలానే కారం దోశ. ఇక్కడైతే పల్లీ చట్నీ అండి. ఇదైతే టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. కడప కారం దోశ అలానే పల్లీ చట్నీ. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉందండి. అంత టేస్టీగా ఉండే దోశ. చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే దోశ అండి ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.